పర్యావరణ పరిరక్షణలో భాగంగా వినూత్న ఆలోచనకు శ్రీకారం చుట్టిన యువకులు మట్టి వినాయకుడిని ప్రతిష్ఠించడమే కాకుండా ఐదు వందల మొక్కలను ప్రతి ఇంటికి పంపిణీ చేశారు. జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండలం చిట్టాపూర్ గ్రామానికి చెందిన ఫ్రెండ్స్ స్టార్ యూత్ సభ్యులు తొమ్మిది రోజుల పాటు పూజలు అందుకున్న మట్టి గణపతిని ఉన్న చోటనే గోదావరి జలాలను తీసుకొచ్చి నిమజ్జనం చేసి అందరికీ ఆదర్శంగా నిలిచారు. అంతేకాకుండా అదే మట్టిని పూల మొక్కలలో వేసి భక్తులకు ఉచితంగా పంపిణీ చేశారు. వినూత్నంగా కార్యక్రమాన్ని నిర్వహించిన యువకులను గ్రామ ప్రజలు అభినందించారు. ఈ సందర్భంగా ఫ్రెండ్స్ స్టార్ యూత్ సభ్యులు వెంకటేష్, నరేందర్ దూరదర్శన్తో మాట్లాడుతూ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాల ద్వారా నేల, నీరు, గాలి కాలుష్యమై అనేక సమస్యలు వస్తున్నాయని తెలిపారు. మట్టి వినాయకుల వల్ల ఎలాంటి నష్టము ఉండదని, ప్రతి ఒక్కరూ పర్యావరణ పరిరక్షణకు కృషి చేయాలని పిలుపునిచ్చారు.
విశేష స్పందన అనేటువంటిది లభించింది. ఈ కార్యక్రమాన్ని ముందు ముందు మేము కొనసాగిస్తామని, మేము ఈ వినాయక నిమజ్జనానికి కూడా గోదావరి నదీ జలాల నుంచి వెళ్ళి దగ్గర ఉన్నటువంటి మాకు గోదావరి నది అక్కడి నుంచి తీసుకొచ్చి ఆ నిమజ్జన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేస్తాం. ముఖ్యంగా ఈ మొక్కలకు కూడా మేము ఆ వినాయకుని యొక్క మట్టితోని ఆ మట్టి కలిపినటువంటి మొక్కలు తయారు చేసి భక్తులందరికీ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఈ మొక్కలు కేవలం మన పర్యావరణానికి రక్షణే కాకుండా కేవలం మన భక్తితో పాటు ఆధ్యాత్మిక చింతనతో పాటు పర్యావరణాన్ని రక్షిస్తుందని మేము ఆశిస్తున్నాము.
మా యూత్ ఫ్రెండ్స్ స్టార్స్ అసోసియేషన్ ఈ సంవత్సరము ప్రకృతి వినాయకుడు అనే ఒక సంకల్పంతో ప్రక్ మట్టి ద్వారా వినాయకుడిని తయారు చేయించి, అలాగే ప్రకృతి ఒడిలో ఉండాలనే ఉద్దేశంతో వరి పైరుని తీసుకువచ్చి, అలాగే మర్రి మర్రి ఊడల ద్వారా అలంకరణ మండపాన్ని అలంకరణ చేసి ఈ సంవత్సరం ప్రకృతి గణపతిని సేద తీర్చడం జరిగింది. అలాగే నిమజ్జనంలో భాగంగా ప్రతి ఒక్కరికి మొక్కలు అందాలి అనే ఉద్దేశంతో స్వామివారి నిమజ్జనాన్ని చేయడానికి ఇక్కడ గోదావరి జలాన్ని తీసుకువచ్చి ఆ గోదావరి జలాలతో స్వామివారి నిమజ్జనాన్ని నిర్వహించడం జరుగుతుంది.